ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై 17, 2025వ సంవత్సరం గురువారం రోజు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్న ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన పరిహారాలతో పాటుగా పాటించవలసిన నియమాలు ఏంటి అనేటటువంటి విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రాశిలో ఉండే నక్షత్రాలు ఏమిటి, అలాగే రేపటి పంచాంగ వివరణ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక Subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వారిలో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా పంచాంగ వివరాలు కనుక మనం చూసుకుంటే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, ఆషాఢ మాసము, గ్రీష్మ ఋతువు, తారీఖు 17వ తారీఖు 2025వ సంవత్సరం, వారం గురువారం అవుతుంది. ఈ రోజుకు ఉండే విశేషం ఏంటంటే కర్కాటక సంక్రాంతి. అందుచేత ఈరోజు సంక్రమ దినం కాబట్టి శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవటం ఎంతో విశేషంగా లాభదాయకంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క వ్రత విధానం అనేది మీకు యూట్యూబ్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోను చూస్తూ స్వామివారి వ్రతం చేసుకుని మీరు స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఇక రేపటి రోజున తిథి కనుక చూసుకుంటే సప్తమి రాత్రి 6:16 దాకా ఉండి తర్వాత అష్టమి వస్తుంది. నక్షత్రం రేవతి నక్షత్రం తెల్లవారుజామున 3:33 దాకా ఉండి తర్వాత అశ్విని నక్షత్రం వస్తుంది. వర్జం సాయంకాలం 4:20 ప్రారంభమై 5:50 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:56 ప్రారంభమై 10:48 దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం చూసుకుంటే 3:08 ప్రారంభమై 4 గంటల దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి 1:19 ప్రారంభమై 1:49 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల మీద పడుతుంది. ద్వాదశ రాశుల వారు కూడా రేపటి రోజున గురువారం కాబట్టి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని మీ చేతులతో పూజ చేయటం వలన విశేషంగా లాభదాయకంగా ఉంటుందని తెలియచేస్తూ రేపటి రోజున మీరు పొద్దున్నే లేచి స్నానం ఆచరించి స్వామివారి పట్టం ఎదురుగా కూర్చుని మీ చేతులతో పూజ చేస్తే మీకు అన్ని పనులు కూడా విజయం లభిస్తుంది అని తెలియచేస్తూ ఈ రాశివారి యొక్క నక్షత్రాలు దినఫలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వృశ్చిక రాశి వారి యొక్క నక్షత్రాలు మనం చూసుకుంటే కనుక విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారి కింద పరిగణించబడతారు. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు రేపటి రోజున చూసుకుంటే వీరికి పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు వ్యాపార పరంగా పెద్దగా లాభాలు అయితే కనిపించటం లేదు. కాబట్టి చిన్న చిన్నగానే వ్యాపారం సాగుతుంది. అలాగే లాభాలు అనేవి కొద్దిగా తక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెడదామన్నా, ఏదైనా పెట్టుబడులు పెడదామన్నా కూడా మీకు ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి రేపటి రోజున ఏదైనా కొత్తగా ప్రారంభించడానికి అనుకూలంగా లేదు. కాబట్టి మీరు ఏది కూడా కొత్తగా ప్రారంభం చేయకండి. ఈరోజు అంతా కూడా శ్రమకు తగ్గ ఫలితం అనేది కనపడటం లేదు. దానివల్ల ఏంటంటే మీకు ఇబ్బందులు కనపడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందుల వల్ల, దూర ప్రయాణాల వల్ల, లేదా అనవసరమైన ఖర్చుల వల్ల, కొంతమంది వ్యక్తుల వల్ల నష్టం కనపడుతుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల వల్ల ధనం బాగా ఖర్చు అవుతుంది. వారి యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, వారి యొక్క ఇతరత్ర ఖర్చుల వలన మీకు ధనం ఖర్చు అయ్యే అవకాశం బాగా కనపడుతుంది. సంతానం యొక్క వివాహం కోసం కానీ, వారి యొక్క చదువుల కోసం కానీ, లేదా వాళ్ళకి సంబంధించిన సమస్యల కోసం మీరు ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. అధిక శ్రమ, పనులు వాయిదా వేసే తత్వము, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగపరంగా చికాకులు, అలాగే కుటుంబంలో సమస్యలు పెరిగిపోవటము, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, గొడవలు, వివాదాలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవటం, కోర్టు సమస్యలు, కోర్టు వివాదాలు, అలాగే కోర్టు వాయిదా పడటంతో పాటుగా వ్యాపారాలలో చికాకులు కనపడుతున్నాయి. పైకి మంచివాళ్లుగా నటిస్తూ మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతారు. మీ వెనకాల గోతులు తీసేవాళ్ళు బాగా ఎక్కువగా ఉంటారు. శత్రువులు బాగా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి. మీ రహస్యాలను బయటకు ఎవ్వరికీ కూడా చెప్పకండి. చేయని తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనలు, అలాగే ఆవేశము, కోపతాప ఆవేశాల వల్ల నోరు జారటం వల్ల, మాట జారటం వల్ల ఎదుటి వ్యక్తితో తగాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల మీద కోప్పడటం వల్ల, మీద ఇతరులతో గొడవ పెట్టుకోవటం వల్ల మీకే సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి రేపటి రోజున. అలాగే ఏ వ్యవహారం అనుకున్నా సరే ముందుకు సాగేలా కనపడటం లేదు. పనులు వాయిదా పడే తత్వం కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలలో ఇబ్బందులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలలో ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. ఎవరైతే గత కొంతకాలంగా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసినా అవి వాయిదాలు పడే పరిస్థితులు కనపడుతున్నాయి. తోటి ఉద్యోగస్తులతో గొడవలు కనపడుతున్నాయి. అధికారుల యొక్క నిందలు మీ మీద పడే కనపడుతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి పనిభారం విపరీతంగా పెరిగే అవకాశం కనపడుతుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితులు, సమయానికి డబ్బులు చేతికి అందక ఇబ్బందులు, ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవ్వటం, రుణ బాధలు పెరగటంతో పాటుగా మానసిక వ్యధ, కుటుంబపరమైనటువంటి సభ్యులతోటి ఏదో ఒక రకమైనటువంటి మాట పట్టింపులు, తగాదాలు, అనుమానపు ఆలోచనలు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవటం, వ్యాయామం చేయకపోవటం వల్ల దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారికి దానికి సంబంధించినటువంటి హెచ్చు తెగులు పెరిగిపోవటం, సమయానికి మాత్రలు వేసుకోకపోవటం వల్ల కానీ, మెడిసిన్స్ వాడకపోవటం వల్ల కానీ, లేదా సరైన డాక్టర్లతోటి పరీక్షలు మీరు చేయించుకోకపోవటం వల్ల కానీ ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకి మీకు మధ్య సమస్యలు కనపడుతున్నాయి. కాలేజీలలో అధ్యాపకులతో సమస్యలు కనపడుతున్నాయి. ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోవటం మీకు మంచిది కాదు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనపడటం లేదు. స్త్రీలకు అనవసరమైనటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. ఇంటి బయట సమస్యలే, చికాకులు బాగా కనపడుతున్నాయి ఈ రాశి వారికి. వ్యాపారస్తులకు చూసుకుంటే వ్యాపార పరంగా అంతంత మాత్రంగా వ్యాపారాలు మాత్రమే కనపడుతున్నాయి. కాబట్టి ఏదన్నా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టుకోవటం మంచిది. ఈ రాశివారు రేపటి రోజున సంక్రమ దినం కాబట్టి మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం లాభదాయకంగా ఉంటుంది. పనులలో విజయం కనబడుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటుగా శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని పూజించడం వల్ల కూడా మీకు విశేషంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా చూసుకుంటే కనుక రేపటి రోజున ఈ రాశివారి నవగ్రహ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే ఈ రోజు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. రేపటి రోజున అన్ని రంగాల వారికి కొంచెం ఇబ్బందులుగానే కనపడుతున్నాయి కాబట్టి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, లేదా మీకు స్త్రీలకు కానీ విద్యార్థులకు కానీ చదువు పరంగా కానీ అన్ని రకాలుగా కూడా కొద్దిగా ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వివాదాల జోలికి వెళ్ళకండి, అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి, మధ్యవర్తిత్వాలు లేదా షూరిటీ సంతకాలు వంటివి కూడా పెట్టకండి. వాటి వల్ల మీరు నష్టపోయే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని ఇంకా మీరు Subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.